మన భక్తి ప్రేక్షకులందరికీ కూడా హనుమత్ జయంతి శుభాకాంక్షలు. అదేంటి కిందటి నెలలోనే హనుమత్ జయంతి వెళ్ళిపోయింది కదా అనుకుంటున్నారా? కాదు, నిజానికి ఇదే నిజమైన హనుమత్ జయంతి. ఏదైతే గత నెలలో చైత్ర పౌర్ణమి నాడు మనం నిర్వహించుకున్న హనుమత్ జయంతి అనేది ఏదైతే ఉందో దాన్ని హనుమత్ విజయోత్సవంగానే మనం భావించవలసి ఉంటుంది. ఇప్పుడు ఏదైతే ఈ మే ఇరవై రెండో తారీఖున్న హనుమత్ జయంతి ఏదో అదే అసలైన వాస్తవిక హనుమత్ జయంతిగా మనం అందరం కూడా భావించాలి. ఎందుకంటే సాక్షాత్తు ఆంజనేయుడే సీతాదేవితో తెలియజేస్తాడు, నేను వైశాఖ బహుళ దశమి నాడు మిట్ట మధ్యాహ్నం కర్కాటక లగ్నంలో పూర్వభద్ర నక్షత్రంలో కాశ్యప గోత్రంలో జన్మించానని చెప్పి కూడా స్వయాన సీతాదేవికి ఆంజనేయుడు తెలియజేయటం అనేది కూడా జరిగింది. కనుక ఇప్పుడు ఏదైతే వైశాఖ బహుళ దశమి అనేది ఉందో అది ఆంజనేయుని యొక్క అసలైన జయంతిగా మనందరం కూడా చేసుకోవాల్సిన అవసరం ఉంది. అయితే భగవంతుణ్ణి మనం మననం చేసుకునేందుకు, స్మరణం చేసుకునేందుకు, వారి వారి యొక్క జప తపాదులు ఆచరించడానికి మనకి నిజంగా చెప్పాలి అంటే కనుక ఈ జయంతులతో కానీ ఇతరత్ర ఇతర తిథులతో కానీ సంబంధం లేదు. మనం హనుమద్భక్తులమైతే కనుక నిత్యం హనుమంతుణ్ణి కొలుచుకోవచ్చు. మనకి ప్రత్యేకంగా ఈ జయంతులు లేదా ఇతరత్ర శుభ విశేషాలు ఏమైనా ఉంటే ఆ రోజు చేసుకోవాల్సిన అగత్యము అవసరం కూడా ఎంత మాత్రము లేదు. కానీ ఇప్పుడు మనం చెప్పబోయేది ఏదైనా సరే అంటే ప్రతి ఇందాక మొదటే చెప్పాను, హనుమద్భక్తులు ఎప్పుడు కూడా వారి వారి యొక్క జపం ఉంటే జపం, మరి ఆంజనేయ ఆరాధన ఏదే వాళ్ళు ఏది ఎంచుకుంటే ఆ రీతిలో వాళ్ళు శ్రద్ధాభక్తులతో నిత్యం కూడా చేసుకుంటూ ఉంటారు. అందులో ఆక్షేపణ లేదు, మనం అభ్యంతరం చెప్పడానికి కూడా ఏం లేదు. కానీ ఇక్కడ మనం ఏదైనా సరే కొత్తగా ఇవాళ హనుమత్ జయంతి రోజు ఏం చేయాలి, ఏం చేస్తే బాగుంటుంది, ఇలాంటివి కనుక ఆలోచించినప్పుడు మనకి పూర్వకాలం గనక గమనించినట్టయితే కనుక ఇప్పటికీ కూడా మనకి ఏదైనా సరే ఇటు మరి గ్రామీణ ప్రాంతాల్లో చూసినప్పుడు ఊరి పొలిమేర మొదట్లో ఎప్పుడు కూడా ఆంజనేయుడు, ఊరికి చివరిలో ఎప్పుడు కూడా శివాలయాలు ఉండటం అనేది మనందరికీ తెలిసిందే. ఎందుకంటే ఊర్లోకి అడుగుట్టపాని రక్షించేవాడు మరి ఆంజనేయుడైతే అక్కడి నుంచి మళ్ళీ మనల్ని క్షేమంగా తిరిగి ఇంటికి చేర్చేవాడు శివుడు. అందుకని ఈ ఇద్దరిని కూడా మనం ప్రతిష్ఠించి ఆలయాలు కట్టించి నిర్మించడం అనేది కూడా జరిగింది.
స్వయాన ఆంజనేయుడు రుద్రాంశ సంభూతుడు కూడా. మరి ఏదైతే మరి శివుడి యొక్క స్వరూపంగానే ఆంజనేయుని భావించాలి. తర్వాత రెండోది ఏంటంటే ఎప్పుడైతే సరే ఆంజనేయుని ప్రార్థించడం, కొలవటం ఇలాంటిది ఏదైతే మనం ఆచరణలోకి తీసుకుంటామో ఆంజనేయుని కొలిస్తే కనుక సమస్త దేవతల్ని కొలిచినట్టే అని చెప్పి సాక్షాత్ మనకి పరాశర సంహిత అయిన హనుమత్ చరిత్రలో మొత్తం కూడా వస్తుంది. కనుక ఏదైనా సరే మనం ఇంత విస్తృతంగా తెలుసుకోవాలి అంటే కనుక పరాశర సంహితలో హనుమత్ చరిత్ర, హనుమత్ విషయాలన్నీ కూడా మనకి తెలుస్తాయి, అవగతమవుతాయి. సరే, ఈరోజు మనం ఏదైనప్పటికీ కూడా అంటే మనకి ఇటు భౌగోళికంగా అంటే ఇలలో ఏదైనా సరే భోగభాగ్యాలు అనుభవించాలన్నా, పరలోకంలో మోక్షం కావాలన్నా, అంటే ఒక్కొక్క దేవతని మనం ప్రార్థిస్తే, అంటే లక్ష్మీదేవిని కనుక ప్రార్థిస్తే సంపదలు లభిస్తాయి, శివుణ్ణి ప్రార్థిస్తే మోక్షం లభిస్తుంది, విష్ణువుని ప్రార్థిస్తే భోగభాగ్యాలు లభిస్తాయి. ఇలా ఒక్కొక్క దేవతని మనం ఏదైనా సరే కొలుచుకుంటే ఆయా దేవతల పరంగా మనకి ఏదో ఒక కోరిక నెరవేరబడటం అనేది ఉంటుంది. కానీ అలా కాకుండా ఆంజనేయుని కనుక ఆరాధించినట్టయితే మనకి నెరవేరబడని కోరిక ఉండదు. మనకి తెలియకుండానే చిన్నప్పటి నుంచి కూడా ఏదైనా సరే భయం వస్తే హనుమత్ నామ స్మరణే మన మదిలో మెదులుతూ ఉంటుంది. ఇప్పటికీ మన పిల్లలకి ఏదైనా సరే కొద్దిగా ఏమైనా ఈ గ్రహదోషాలు అంటాయేమో, భయపడ్డాడేమో, ఉలిక్కిపడ్డాడేమో అనే భావన వస్తే వారి యొక్క మెడల్లో వేలాడేది ఆంజనేయుడి బిల్లే ఉంటుంది. తాయెత్తులేసిన, బిళ్ళలేసిన, నామజపాలు చేసిన, పూజలు చేసిన అవన్నీ కూడా మనం మొదట్లో ఆంజనేయుడికే ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వటం అనేది ఉంటుంది. తర్వాత తర్వాత మనలో యొక్క ఈ ఆధ్యాత్మిక శక్తి దాంట్లో పరివర్తన అలాంటివి వచ్చాక మళ్ళీ మనం వివిధ వివిధ రకాల దేవతల్ని అనుసరించడం అనేది అయితే ఉంటుంది. కానీ బాల్యంలో ఇంచుమించుగా వందకి తొంభై శాతం మంది ఆంజనేయ స్వామిని ఎక్కువగా ఆరాధించడం అనేది కూడా జరుగుతుంది. అయితే ఇక్కడ మనం ఏదైనా సరే ఆంజనేయ స్వామిని పూజించాలి అనుకున్నప్పుడు ఎప్పుడూ కూడా గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే కనుక ఆంజనేయుడు చాలా శీఘ్రంగా మనకి పలకటం అనేది అయితే ఉంటుంది. మీరు హనుమాన్ చాలీసా కనుక ఎవరైతే మరి పదకొండు సార్లు చొప్పున తొమ్మిది రోజులు చదివితే తొందరగా వాళ్ళ యొక్క కార్యక్రమాలన్నీ కూడా కార్య విజయం లభిస్తుంది అనేది కూడా మీరు అందరూ విని ఉన్నారు. అలాగే ఏదైనప్పటికీ కూడా మరి నూట ఎనిమిది సార్లు ఏకాభికన హనుమాన్ చాలీసా చదివినా కూడా అలాగే కార్యజయం వస్తుందని కూడా మనం విని ఉన్నాం. అయితే దీని అన్నిటికంటే కూడా ఇంకా హనుమాన్ చాలీసా కన్నా కూడా మరింత పా మహిమాన్వితమైనది, శీఘ్ర ఫలాన్ని ఇచ్చేది కనుక అయితే కనుక హనుమత్ సూక్తం అనేది ఒకటి, తర్వాత హనుమత్ బడబానలా స్తోత్రం అనేది ఒకటి, తర్వాత పంచముఖ ఆంజనేయ కవచం అనేది ఒకటి. మూడు మీకు ఏదైనా సరే తెలిస్తే తప్పకుండా చదువుకోండి. ఈ మూడు కూడా చాలా విశిష్టమైనవి. ముఖ్యంగా పంచముఖ ఆంజనేయ కవచం అనేది చదివితే కనుక ఏదైతే మనకి ఈ వాస్తు దోషాలు కానీ ఇలాంటివి ఏమైనా ఉంటే, మనకి తెలిసి తెలియక మన ఇళ్ళల్లో ఏమైనా లోపాలు ఉంటే అది పోవడానికి మీకు చాలా తప్పకుండా బ్రహ్మాండంగా ఉపయోగపడటం అనేది అదొకటి. బడబానల స్తోత్రం కనుక చదివితే కనుక మనకి శారీరక ఆరోగ్యం అనేది, అనారోగ్యం అనేది తొలగి ఆరోగ్య పుష్టి లభించడం అనేది ఒకటి. మనం చేసే పనుల్లో కార్య సమృద్ధి అనేది పెరగటం అనేది మనకి బడబానల స్తోత్రం వల్ల లభిస్తుంది. ఇక ఏదైతే ఆంజనేయ యొక్క హనుమత్ సూక్తం అనేది చదువుకోవటం వల్ల దైనందికంగా మనం ఎదుర్కొనే ఇబ్బందులు, అధిక ఖర్చులు పోయి తర్వాత కొంతవరకు సౌఖ్యం అంటే సంపదల పరంగా ఆ రకంగా విజయం లభించడానికి ఈ మూడు రకాల స్తోత్రాలు కూడా మీకు ఉపయోగపడతాయి. కనుక ఎప్పుడైనా సరే వీటిని కూడా తెలుసుకుని మరి చదువుకోండి. మీకు ఏదైనా సరే లభ్యమైనప్పుడు వాటికి సంబంధించిన ఆరాధన చేసుకున్నప్పుడు అది తప్పకుండా మనకి ఉపయోగపడటం అనేది అయితే జరుగుతుంది. అయితే ఇక్కడ ఆంజనేయుడికి ఏదైనా సరే మనం ఈరోజు అందరికీ తెలిసిందే, అప్పాలు నివేదన చేయటం కానీ అరటిపళ్ళు నివేదన చేయటం కానీ ఈ రెండిట్లో ఏదైనా సరే చేసుకోవచ్చు. అయితే ఈరోజు నేను చెప్పబోయే మంత్రం ఏదైతే ఉంటుందో ఆ మంత్రాన్ని మీరు ఓం నమో ఆంజనేయాయ మహాబలాయ హరి మర్కట మర్కటాయ నమః, ఓం నమో మహాబలాయ ఆంజనేయాయ మరి హరి మర్కట మర్కటాయ నమః. ఇది వీలైనంత సార్లు చదువుకోవటం, కనీసం యాభై నాలుగు సార్లు పఠించి ఇందాక చెప్పినట్టు ఏదైనా సరే ఆ రకంగా మనం అప్పాలు కానీ అరటిపళ్ళు కానీ నివేదన చేసినట్టయితే కనుక.